నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఆంధ్ర స్పెషల్ కూర అండి, ఎండు చేపల కూర. ఈ ఎండు చేపల కూర తిన్నారంటే వదిలిపెట్టరండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ చేపల్ని మా వైజాగ్ సైడ్ అయితే ఎండు చప్పడ గొరసలు అంటారండి. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎందుకు ఎండు చప్పడ గొరసలు అన్నానని. ఎందుకంటే ఈ చేపలు అనేవి ఉప్పు ఎక్కువగా ఉండవండి, చప్పగా ఉంటాయి. మన సావళ్ళలాగా ఉప్పు అనేది ఎక్కువగా పెట్టరండి ఎండబెట్టినప్పుడు ఈ చేపలకి. ఈ చేపలు మీరు వండుకొని తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చేయడం కూడా చాలా సులువు. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఉట్టి కూరనే గిన్నెలో వేసుకొని తినేస్తారండి, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండు చప్పటి గొరసల కూర ప్రాసెస్ని ఏ విధంగా చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటినే ఎండు చప్పటి గొరసలు అంటారండి. చాలా చాలా బాగుంటాయి. ముక్క ముక్కలా వచ్చేస్తుంది, ముళ్ళు ముళ్ళులా ఉండిపోతుందండి ఎండు చేపలు అయినప్పటికీ. మీ సైడ్ ఏమంటారో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు వీటిని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, వీటి మీద మీకు నేను చూపిస్తున్నాను కదా, పొలుసు అనేది ఉంటుందండి. ఈ పొలుసు అనేది కంప్లీట్గా వచ్చేయాలి. ఇది మనం క్లీన్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది. పైన అంతా డస్ట్ అంతా పోయి చూస్తున్నారు కదా పొలుసు అనేది ఎలా ఉందో. ఈ పొలుసు అనేది మనం ఈ విధంగానే కడుక్కొని వేసేసుకున్నాం అనుకోండి, పొలుసు తీసుకోకుండా కూరలో మనకి పొలుసు అనేది తేలిపోతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. నేను దగ్గర దగ్గర చిన్న పెద్ద కలిసి ఒక పది చేపలు అయితే తీసుకున్నానండి. వేడి నీటిని కొంచెం పొగలు వచ్చేలాగా మరిగించుకోవాలి. మీకు పొగలు కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ ఇందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ప్రక్కన పెట్టేసుకోవాలండి. మొత్తం చేపలన్నింటినీ వేసేసుకోండి ములిగేలాగా. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మన చేప అనేది పైన పులుసు నాని ఈజీగా తీసుకోవడానికి అవుతుందండి. చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. పది చేపలకి పెద్ద సైజు ఉల్లిపాయ అంత చింతపండునైతే తీసుకున్నానండి. దీని అంతటిని ముందే నానబెట్టుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ సైజ్ టమాటా ఒకటి తీసుకున్నానండి. ఉల్లిపాయల్ని, టమాటాలని, పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుని ప్రక్కన పెట్టేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం అంత కరివేపాకండి, టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీకి. ఐదు నిమిషాలు అయితే అయిపోయిందండి. చూసారు కదా పులుసు అన్నది ఎంత సులువుగా వచ్చేస్తుందో. పక్కనున్న ముళ్ళులు కూడా ఈజీగా ఊడిపోతాయండి. ఈ విధంగా పులుసునంతటినీ క్లీన్ చేసుకోవాలి. వేడి నీటిలో వేయడం వల్ల మనము ఈ చేపలకున్న గట్టి పులుసునంతటిని ఈజీగా తీసేసుకోగలమండి. చూస్తున్నారు కదా సైడ్ ఉన్న ముళ్ళులు కూడా వచ్చేస్తున్నాయి. కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ముళ్ళులు అనేవి ఎండుగా ఉంటాయి కాబట్టి గుచ్చుకుపోతాయి మనం క్లీన్ చేస్తున్నప్పుడు, కడుగుతున్నప్పుడు. ఇలాగే అన్ని చేపల్ని క్లీన్ చేసుకోవాలండి.
చూసారు కదా, చేప అయితే ఇంతకుముందు ఒకలాగుంది, క్లీన్ చేసిన తర్వాత ఒకలా ఉంది కదండి. వీటిని అన్నింటినీ శుభ్రంగా ట్యాప్ కింద పెట్టుకొని ఈ విధంగా కడుక్కోవాలి. ఇంకా ఎక్కడైనా పులుసు అనేది ఉంటే పోతుంది. చూసారా ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. ముందంతా పులుసుతో ఉండి కొంచెం గత్తర గత్తరగా ఉంది కదా, ఇప్పుడైతే చక్కగా వేపిన చేపలా తయారైపోయిందండి. ఇలాగే అన్ని చేపల్ని చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత చూసారా, మనం నీటిలో వేసినప్పుడు నీళ్ళు అనేవి వైట్గా ఉన్నాయి. చేపలకున్న డస్ట్ అంతా వేడి నీటి ద్వారా బయటకు వచ్చి నీళ్ళు కలర్ అనేది మారిపోయింది. తర్వాత మీకు క్లీన్ చేసిన తర్వాత ఎంత డస్ట్ ఉందో మీకు నేను చూ చూపిస్తాను చూడండి. చూసారా, వాటర్ అనేది వైట్గా క్లియర్గా ఉండవలసిన వాటర్ మడ్డి మడ్డిలా ఉంది చూసారా. ఇప్పుడు చూడండి, నీటిని అయితే మీకు నేను వంచి చూపిస్తున్నాను. ఎంత పులుసు వచ్చింది, మొత్తం చేపల ముళ్ళులు సైడ్ ముళ్ళులు అన్నీ తీస్తే ఎంత డర్టీ వచ్చింది చూసారండి. ఇలా వేపుకుంటే ఇంకా కూర ఏమైనా మనం తినగలమా? చూసారా, ఈ విధంగా క్లీన్ చేసుకోండి శుభ్రంగా, కర్రీ కూడా చాలా బాగుంటుంది. క్లీన్ చేయకముందు క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. ఇప్పుడు దీంట్లోని వన్ స్పూన్ పసుపు పసుపు వేసుకొని జాగ్రత్తగా కలుపుకోండి, చేపలకు అంతటికీ పసుపు అంటేలాగా. ఎందుకు జాగ్రత్త అన్నానంటే చేపలకున్న ముళ్ళులు గుచ్చుకుంటాయండి, అందుకోసమనే జాగ్రత్తగా కలుపుకొని శుభ్రంగా ఒక ఒక రెండు సార్లు కడిగేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఒక నాలుగు గరిటెల నూనె అయితే వేసుకుంటున్నానండి. ఎండు చేపలకి కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి ఎండు చేపల్ని. వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇంకొక విషయం అండి, ఎప్పుడైనా మన ఎండు చేపలు ఏ ఎండు చేపలు అవనివ్వండి, రొయ్యలు అవనివ్వండి, నత్తలు అవనివ్వండి, ఏమైనా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోండి. అప్పుడే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. అదే ఆయిల్ తోటి మనం కర్రీ చేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. చాలామంది పచ్చి చేపలు శుభ్రం చేసుకొని వేసేసుకుంటారు, అది అసలు కరెక్ట్ అయిన పద్ధతి కాదండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని వేసుకోండి. ఎండు చేపలు అయితే మనం వేడి నీటిలో నానబెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇప్పుడు చేపలను అయితే వేసేసుకున్నాను కదా, ఒక రెండు నిమిషాల తర్వాత ఇటు అటు తిప్పేసుకుంటున్నానండి. ఇది కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే హై ఫ్లేమ్లోనే ఉంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. జాగ్రత్తగా తిప్పుకోండి. చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి, చూస్తున్నారు కదా మంచి కలర్ అయితే వచ్చేసింది. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని అన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగిలిన చేపలన్నింటినీ కూడా అదే ప్రాసెస్లో ఫ్రై చేసేసుకొని సేమ్ ప్లేట్లోకి తీసేసుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు అదే ఆయిల్లోని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. అదే ఆయిల్లో కూర వండుకోవడం వల్ల మన కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆయిల్ నల్లగా అయిపోయిందని కూర ఏం నల్లగా అయిపోదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగడానికి నేను వన్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నానండి ప్రస్తుతానికి. వేసేసుకొని దీని అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని దీన్ని అంతటిని కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మరలా దీని అంతటిని బాగా కలిపేసుకోండి. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మరలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాను మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మూత అయితే తీసేస్తున్నానండి. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని ఈ విధంగా చక్కగా మగ్గించేసేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని వన్ అండ్ హాఫ్ స్పూను కారం అయితే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను పది పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఆ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం స్పైసీగా ఉంటాయి, అందుకోసం అని చెప్పేసి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేసానండి. వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అంతటిని నేను ముందే తీసి పెట్టుకున్నానని దాని అంతటిని వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్తోనైతే వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న ఎండు చేపలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకోండి గరిటెతోటి, అదే పనిగా కలిపేయకండి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం కూడా లేదండి. ఇవన్నీ వేసేసుకొని జస్ట్ ఇలా అలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం అంత కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ఎండు చప్పడ కరసుల కూర అనేది మనకి రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. పది నిమిషాలు అయితే అయిపోయిందండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, స్మెల్ అయితే అదిరిపోయిందండి. గరిటెతో కలపకుండా పక్కకు దించేసుకొని గుడ్డతో పట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, గరిటె అనేది అప్పుడే పెట్టకండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఉప్పు కారం పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత మనం ఇది కూర తింటే తప్ప ఇది ఎండు చేపల కూర పచ్చి చేపల కూర అనేది కూడా తెలియదండి. అలా ఉంది మనకి చేప అయితే చాలా చాలా బాగుంటుందండి. మీ సైడ్ దొరికి తప్పకుండా తెచ్చుకొని నేను చేసిన విధంగా చేసి మీరు తినండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ కర్రీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 చేసుకొని తింటారు, అంత బాగుంటుందండి ఈ కర్రీ రెసిపీ. దాంతో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. స్మెల్ అయితే మనకి వండిన కూర పక్కనున్న వాళ్ళు ముక్కులకు వెళ్ళి ఆ వాసనకి మిమ్మల్ని కంపల్సరీగా అడుగుతారండి, అబ్బా ఏంటండి మంచి స్మెల్ వచ్చేస్తుందని, అంత బా అంత బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ ఎండు చప్పడి గొరసల కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేపలు మీ సైడ్ దొరికితే డెఫినెట్గా తెచ్చుకొని ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే, నేను మీ Swapna. Thank you for watching.